ఇలా లోపల దాకా బాగా ఫ్రై అయిపోతాయండి. ఇవి చేసుకోవడం చాలా ఈజీ. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా ఉడకపెట్టుకున్న అన్నాన్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి అరకప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకొని ఈ రెండింటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు పలుకులుగా లేకుండా ఈ అన్నాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా అంతటిని యాడ్ చేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు దాకా బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఒక కప్పు దాకా పెరుగును కూడా యాడ్ చేసుకోండి. ఈ మూడిటిని బాగా కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇక్కడ ఒక కప్పు దాకా వాటర్ని తీసుకుంటున్నాను. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కొద్దిగా